సరే, ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమం మనకు అవసరమా అంటే కొన్ని పాఠశాలలలో తప్పనిసరి ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉందేమో అనుకుంటున్నాను నేను. అన్ని పాఠశాలల్లో కూడా అవసరమే, కానీ ఎక్కడైతే పిల్లలకి స్వేచ్ఛాపూరిత వాతావరణం లేదో, పిల్లలకు కావాల్సినటువంటి ఆనందం ఇంకా ఆహ్లాదకరమైన వాతావరణం లేదో అక్కడ ఈ ప్రోగ్రాంలో మనం ఒకరి ద్వారా ఒకరం చర్చించుకొని నేర్చుకున్నటువంటి అంశాలు మన దగ్గర ఏమైనా లోపాలు ఉంటే వాటిని సరి చేసుకొని మన పాఠశాలలో ఇంప్లిమెంట్ చేసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను సార్. సార్ చెప్పిండు, కృష్ణమూర్తి సార్ చక్కని విషయం చెప్పిండు. ముఖ్యంగా ఇందులో మనకి ఎనిమిది విషయాల మీద పిల్లవాడిని డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పిండు. అయితే ఒక మిత్రుడు ఇవి ఇప్పటివరకు మన పాఠ్యాంశాలలో లేవా, మనం అందిస్తలేమా అని ఒక మిత్రుడు అంటే, కొద్దిసేపు దాని మీద లేవు కాబట్టే చేయమంది గవర్నమెంట్ అని మిగతా వాళ్ళని చర్చించుకున్నాం. కానీ ఇంటర్నల్గా అవి ఆల్రెడీ తెలుగు, గణితంలో కొద్దిగా ఉండకపోవచ్చునేమో కానీ ఇంగ్లీష్, ఈవీఎస్కి వస్తే ఆ ఎనిమిది అంశాలు మనకి పరోక్షంగా అందిస్తున్నాం సార్. అయితే అందించే విషయంలో ఒక్కొక్కరం ఒక్కొక్క రకమైనటువంటి స్వేచ్ఛ కల్పిస్తున్నాం పిల్లలకి. ఇక్కడ మనం ఈ నేర్చుకునే విధానంలో ముఖ్యంగా మన ఎక్స్పీరియన్స్ క్లాసులో తరగతి గదిలో ఒకటి నుంచి ఐదో తరగతి వరకు పిల్లలకి నేర్పించే క్రమంలో అంశమే కాకుండా పిల్లవానిలో ఏమైనా మనం గమనించినామా, పిల్లవానిలో ఏమైనా మార్పు తీసుకొచ్చినామా, నేర్పించేటప్పుడు వాడు మన వైపు మనం ఇచ్చిన ఫ్రీడంతో తను ఉపయోగించుకొని నేర్చుకుంటుండా, దాన్ని మిస్యూజ్ చేసిండా, ఈ టాపిక్ మీద చర్చ చేస్తే చాలా బాగుంటుంది హరివిల్లుకి దాన్ని అటాచ్మెంట్ చేసి చూస్తే. ముఖ్యంగా గతంలో చేసిన రెండు మూడు పాఠశాలల్లో ఎక్కువ హయ్యర్ క్లాస్కే కేటాయించి మూడో తరగతి నుంచి ఏడో తరగతి వరకు బోధించడం జరిగింది. రీసెంట్గా నేను వెళ్ళిన పాఠశాలలో ఒకటి రెండు మూడు తరగతులకి తెలుగు తీసుకొని ఇప్పుడు బోధిస్తున్నాను. ఇరవై సంవత్సరాల సర్వీస్ మూడు నుంచి ఏడు తరగతులు బోధిస్తే ఇప్పుడు ఒకటి రెండు మూడు తరగతులకు ఎంటర్ అయినా నిజంగా అక్కడ నాకు అనిపించింది పిల్లలకి ఎట్లా చెప్పిండ్రు మిగతా సార్లు ఇప్పటి వరకు, నిజంగా మూడు నుంచి ఏడో తరగతి చెప్పడం అనేది చాలా సులభం అనిపించింది. ఈ ఒకటి రెండు పిల్లలకి చెప్పడం చాలా కష్టతరం. ముఖ్యంగా వాళ్ళని మన వైపు మళ్ళించుకోవడం చాలా కష్టతరం. నేను వెళ్ళిన తర్వాత ఈ పదిహేను రోజులలో ఒక రెండు సంఘటనలు జరిగినాయి పిల్లలతోని. అది ఒకటి రెండు మూడు తరగతుల పిల్లలే. అందులో మూడో తరగతి ఇద్దరు పిల్లలు. ఒక పిల్లవాడేమో లోకేష్ అని ఉన్నాడు. ఆ పిల్లోడు చాలా rash, abnormal, intelligent, very intelligent, చాలా ఇంటెలిజెంట్, ఒక్కసారి గ్రాస్ప్ చేసుకుంటాడు. కానీ మనం ఆ పిల్లవానికి వాని యాటిట్యూడ్ అంటే వాని ఆసక్తిని బట్టి మనం చెప్తున్నాం, వింటాడు. లేదా అని మనం కొద్దిగా రుద్దితే ఇక వాడు మనకు అస్సలు వినాడు, మన డైరెక్షన్లోకి రాడు.
స్టార్టింగ్ పోయినా ఫస్ట్ ఒకరోజు క్లాస్ తీసుకున్నాక పిల్లవాడు ఎట్లా ఉండని సెకండ్ డే రాయమని వర్క్ పెట్టించి ఆ బుక్లో డబ్బాల క్యాప్లో బుక్ పెట్టించి ఫస్ట్ లైన్ నేను పెట్టించిన, సెకండ్ లైన్ ఒకటే లైన్ రాసిండు. ఇక పెన్సిల్ తీసుకుండు వాని ఇష్టం ఉన్న రీతిలో పేజ్ మొత్తం గీసేసి ఐదు నిమిషాలలో జరిగిపోయింది ఆ పని. మిగతా వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళకు పెట్టించుకుంటుంటే ఇటు చూసే వరకు ఇక వానికి పట్ట పగ్గాలు లేవు. ఇక నాకు కొంచెం కోపం వచ్చింది. మంచినే చిన్నగానే అయినా ఇక అసలు మన చేయి గట్టిగా ఉంటుంది, ఒకటేసిన వేయగానే నోట్బుక్ ఇసురు కొట్టిండు, ఏడుస్తుండు, ఇటు అటు చూస్తుండు. ఏందమ్మా వీడు నోట్బుక్ ఇసురు కొట్టిండు, ఇటు అటు చూస్తుండు, వీని రియాక్షన్ ఏంది, ఇంకేమన్నా ఏ రకంగా ఉంటుందా అని నేను అబ్జర్వ్ చేస్తున్నా. వానికి అందుబాటులో ఏమన్నా ఉంటే వాటిని తీసుకొని నన్ను నాకు ఇసురు కొడదామనే ప్లాన్ చేస్తున్నా. గతంలో గత సంవత్సరం సార్లు తర్వాత చెప్పారు, గత సంవత్సరం అట పిల్లోడు బయట ఏదో చేస్తుంటే కొడితే ఒక ఇటుక పెడ తీసుకొని సార్లందరినీ ఆ స్కూల్లో తిప్పిండు, మొత్తం అన్ని అన్ని రూములు తిప్పిండు. అట్లా ఆడు రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ సార్ అదేమో తర్వాత చెప్పారు సార్లు. ఫస్ట్ రియాక్ట్ కాగానే నాకు అనిపించింది వింది చాలా ఇబ్బందికరంగానే రియాక్షన్ ఉంది, దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి, ఎట్లా కంట్రోల్ తీసుకురావాలి నేను అనుకుని ఫస్ట్ ఏం చేసినా కింద పడ్డ బుక్ని తీసుకున్నా. ఎరైజర్ ఉందా అంటే వాని దగ్గర సమాధానం లేదు, కాళ్ళ పండు నీళ్ళు కారుతున్నాయి, కోపంగా చూస్తుండు, మరీ తీక్షణమైన కోపంగా చూస్తుండు. ఇక సరేలేని ఇంకో అబ్బాయి దగ్గర ఎరైజర్ తీసుకున్నా, వాని పక్కకే వాని పక్కన కూర్చుంటే మళ్ళీ ఎట్టుంటుంది సిచ్యువేషన్ అని పక్క బెంచ్లో కొంత గ్యాప్ ఇచ్చి కూర్చున్నా, వానికి కనిపించేటట్టు దాన్ని మొత్తం రబ్ చేసిన. ఇక పోదామా ఒక ఐదు నిమిషాలని మొత్తం తూడ్చేసిన, తెల్లగా తూడ్చేసిన. తూడ్చేసినాక వెంటనే వాని ఇగో నువ్వు ఎట్లుందో నేను అట్లా ఫస్ట్ చేసిన, నువ్వు ఒకటే లైన్ నువ్వు రాసింది కూడా మిగిలిచ్చిన, దాన్ని కూడా నేనేం దూర్చేయలే, అక్కడి నుంచే రాయి, నీకెంత వీలైతే అంత రాయి అనగానే అట్లా కూడా ఇట్లా చూసి మళ్ళీ పైకి ఒకసారి ఇట్లా చూస్తుండ చూపు, ఇక లాభం లేదు, ఇంకా స్పర్శ ద్వారా ఏమైనా చేయగలుగుతానా అని కళ్ళ పంటి ఉన్న నీళ్ళని రెండు వేలు పెట్టి ఇట్లా ముఖానికి వేళ్ళతో చెంపల వెంకలు నీళ్లు దూర్చేసిన. కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూల్ డౌన్ అయ్యాడు. అయిన తర్వాత అమ్మ ఇక వస్తుండు నా లైన్కి, వీడిని ఇంకా ఇట్లనే ఇంకొంచెం తీసుకురావాలి అనుకుని అప్పుడు లేచి మళ్ళీ ఆయన పక్కన కూర్చుంది. ఇక పక్కన కూర్చుని ఫస్ట్ వానికి కాలర్ ఇది నవలడం అలవాటు, ఎంత ఘోరంగా నవ్వుతాడంటే ప్రతి షర్టు ఇక ఏం దొరకకపోతే నేనే అలా ఒక బుగ్గ తీసుకొస్తుండు, బెలూన్, అది నవ్వుతుండే. ఇక వానికి బాగా అలవాటు అయింది, ఎంత వద్దన్నా వినట్లే. సరే అదొక వ్యాపకం. కానీ మిగతా పని చేసేటప్పుడు ఏం నమ్మలేడు, అంటే రాసేటప్పుడు కానీ మనం ఏమైనా చెప్పేటప్పుడు కానీ వాని మూడు మంచుకున్నప్పుడు ఏం చేయడు. వానికి ఎప్పుడైతే ఇక ఎక్కడ దోయదో మనోళ్ళు ఇట్లా రకరకాల బుక్కినట్టు వాడు బెలూన్ వేసి నవ్వుతాడు. ఇక వాడిని అటు ఇటు చేసి ఆ రోజు సర్దుబాటు చేసినాక నెక్స్ట్ డే ఫస్ట్ ఆడు ఎంటర్ అవుతుండు. ఫస్ట్ రాగానే లోకేశ్వర్ గారికి స్వాగతం అండి, రండి మీరు కూర్చోండి అని కొంచెం ఒక రెండు మూడు మాటలు అనగానే కొద్ది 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 వచ్చిండు. ఇప్పుడు ఈ పదిహేను రోజులల్లా నైంటీ పర్సెంట్ నేను పోయినప్పుడు అయితే, మరి మిగతా మా మిత్రుడు ఉన్నాడు, ఇంకా వేరే సార్ ఉన్నాడు, వాళ్ళు పోయినప్పుడు బిహేవియర్ ఎట్లుందో కానీ నేను పోయేటప్పుడు మాత్రం మ్యాక్సిమం అనుకూలం అయిపోయాడు. అదొకటి నాకు చాలా సంతోషం అనిపించింది. వాడు నేర్చుకున్న కాడికి నేర్చుకునే, కానీ వాని బిహేవియర్ ఆ రఫ్నెస్లో వచ్చినటువంటి మార్పు చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ ఇంకా వానికి వాని కోసమే కాకుండా మిగతా పిల్లలకు కూడా కొంత మార్పు తీసుకొచ్చిన. రీసెంట్గా ఒక మూడు రోజుల క్రితం అదే థర్డ్ క్లాస్, అదే క్లాస్ రూమ్లో మూడు క్లాసులు ఉంటాయి, first second third. Bench wise కూర్చోబెడతారు, సెకండ్ ఒకవైపు, ఫస్ట్ ఒకవైపు, థర్డ్ ఒకవైపు. వాళ్ళకి వర్క్ ఇచ్చి ఒకరి తర్వాత ఒకరికి పని చేయిస్తున్నా, అంటే యాక్టివిటీస్ ఇస్తున్నా. థర్డ్ క్లాస్లో అజిత్ అనే పిల్లోడు ఉన్నాడు, చాలా వెనకబడి ఉన్నాడు పిల్లోడు. ఆ పిల్లోడు కూడా ఇట్నే రాయరా అంటే వానికి వాళ్ళు రాయరా అంటే కాకా వరకే రాసిండు, తర్వాత వస్తలేవు. అంతకుముందు కూడా రెండు మూడు రోజులు ప్రయత్నించిన, కక్కా నుంచి ఇంకొక ఐదు అక్షరాలు పెట్టి ఇక్కడి వరకు రాయని ప్రాక్టీస్ చేయించిన, మొత్తం పైనుంచి కింది దాకా ఒక పద్నాలుగు వరుసలు మనకి చక్రుల్లో వస్తే పద్నాలుగు వరుసలు రాయించిన, ఎంత చేయించినా ఆడికెళ్ళి కాలుతలేడు, అక్షరాలు వస్తలేవు, రాస్తలేడు. మళ్ళీ మొన్న రాగానే ఫస్ట్ ఒకటే లైన్ రాసిండు, వాడు వస్తాడు. ఇక వాడిని కూడా కోపం వచ్చి వాడిని ఒకటి గట్టి ఒకటి వేసిన, వాడు ఇట్లనే కిందికి పెట్టి, నేను రెండు రోజులు సెలవు అన్నావు కదా సార్, నేను మంగళవారం రాను, నేను రానంటే రాను. వాడు ఏడుపు మొదలుపెట్టిండు. వానికి ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత, నిన్ను ఎందుకు కొట్టినా చెప్పురా ఫస్ట్, రాస్తలేవని కొట్టినా, మరి నువ్వు రాస్తే ఎందుకు కొడతా నేను, ఇంకోటి మిగతా వాళ్ళని కొడుతున్నానా, నిన్ను కేవలం రాయకపోతే కాదు కొట్టింది, ఈ పేపర్ ఒకటి చింపేసినావు, ఇదివరకు రాసింది చింపేసినావు, ఇది చింపేసినావు, మరి ఎట్లా రాస్తావు చెప్పు అని కొంచెం కొద్దిసేపు డిస్కషన్ చేసినాక, నేను కొట్టాలని కాదురా, నువ్వు ఇట్లా అయితేనే భయపడతావని అనుకున్నా, కానీ ఏం కొట్టా, నేను ఇన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి కొట్టినా అని కొద్దిగా ఒక ఐదు నిమిషాలు అంత ఫ్రీగా మాట్లాడితే ఫ్రీ అయిపోయాడు. తర్వాత మ్యాక్సిమం ఇక ఇవన్నీ రాయకు, ఇంకొక రెండు లైన్లు రాయి నా కోసం, ఇంటర్వెల్ అవుతుంది, ఇంటర్వెల్ అయ్యే లోపల ఈ రెండు లైన్లు రాయాలి, ఆ రెండు లైన్లు రాసేసాడు, ఇంటర్వెల్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ వచ్చినాక మధ్యాహ్నం మాకు త్రీ థర్టీ తర్వాత ఆ పిల్లలతో మళ్ళీ డ్రిల్లింగ్ ఉంటుంది. డ్రిల్లింగ్ చేయించేటప్పుడు మరి ఇంతకు మంగళవారం వస్తావా రావరా? వస్తా సార్, కానీ ఇవన్నీ రాయా, ఇప్పుడు రెండు రాసినా కదా ఇంకొక నాలుగు లైన్లు రాస్తా, సరేరా నువ్వు నాలుగు లైన్లు రాసుకొని రా, వీడికి వచ్చినాక ఇంకో నాలుగు రాదు, ఆ పేజ్ కంప్లీట్ అవుతుంది. అంటే నాకు అనిపించింది పిల్లలకి స్వేచ్ఛ ఇస్తూ తర్వాత కొంచెం వాళ్ళు బుజ్జగిస్తే మన రూట్లకు క్లాస్లో ఉన్నటువంటి పది మందిలో తొమ్మిది మంది అయినా వస్తారు సార్, ఏదో ఒక పిల్లోడికి ఉంటాడు ఇక మన చాలా రకాలుగా ఇబ్బందిగా. అందుకే ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మీకు ఎవరికైనా ఉంటే షేర్ చేసుకుంటే చాలా సంతోషం సార్. దీని ద్వారా మనం చాలా నేర్చుకుంటాం, చాలా నేర్పుతాం. మనకు చాలా జరుగుతుంటాయి క్లాస్ రూమ్లలో. సార్లు ఎవరైనా ఉంటే షేర్ చేసుకోండి మీ ఎక్స్పీరియన్స్
టెన్నిస్ ఆడే కాడ వచ్చింది తేడా.
సార్.
ప్లాస్టిక్ బ్యాట్ అక్కడ ఉంది సార్, ఒక్కటే ఉంది, బాలేదు.
ఆ బ్యాట్ వాడు తీసుకొని పేపర్తో బాల్ చేసుకొని ఇంకోటి ఆడుకుంటాడు. వానికి ఫ్రీగా వదిలేసి బ్రేక్ అయితే వాడు తీసుకొని పోయి ఆడుకుంటాడు. వాడు ఒక్కడే, లేకపోతే ఎవరన్నా తీసుకొని ఆడుకుంటాడు. ఆ ఆటతోటి ఇదంతా సెట్ అయింది చదువు అంతా. ఇప్పుడు ఆడు నాలుగు కాపీలు రాస్తాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు. అది పిల్లలు ఏడ సెట్ అవుతారో నాకు తొందరగా తెలియదు.
అవును,
ఫ్రీగా వదిలేస్తే ఇదే జాయ్ఫుల్ లెర్నింగ్, Harivillu ప్రోగ్రామ్, ఏ ప్రోగ్రామ్ అయినా అదంతా ఫ్రీగా వదిలేస్తే తెలిసిపోతుంది. కానీ మనం కరెక్ట్ గైడెన్స్ చేయాలి, చూడాలి ఎటు పోతుంది ఏం సంగతి, లేకపోతే మిస్ఫైర్ అయ్యే ఛాన్స్.
ఓకే సార్. ముఖ్యంగా వా పిల్లవాని యొక్క యాటిట్యూడ్, వాని వైఖరి ఏమైనా మార్పు వస్తుందా లేదా, వాని విధానం ఎట్లుందో చూస్తే వానికి తగ్గట్టు మనం కొద్దిగా బెండ్ అయితే పూర్తి స్థాయిలో మనకు వాడు బెండ్ కావడానికి అవకాశం ఉంది సార్. కృష్ణమూర్తి సార్,
ఆత్మీయ పలకరింపు, పిల్లలతో కొంచెం ప్రేమగా ఉండడం అనే దాని మీద ఒక చిన్న ఎక్స్పీరియన్స్ సార్. కుంట్లగూడెం స్కూల్లో వైష్ణవి, ఈపూరి వైష్ణవి అమ్మాయి ఫిఫ్త్ క్లాస్ అమ్మాయి. అమ్మాయి మ్యాథ్స్ చాలా బాగా చేస్తుంది. మ్యాథ్స్ ఇంగ్లీష్ చెప్పాడు నేను. అయితే ఇంగ్లీష్ వచ్చేసరికి కొంచెం స్లో రీడర్, స్లో లెర్నరే. వాళ్ళ అన్నయ్య ప్రవీణ్ అని వాడు కూడా మా స్టూడెంటే. వాళ్ళ ఫాదరే చైర్మన్ మా బడికి. ఇంటి దగ్గర ఈ అమ్మాయిని టీచ్ చేసేవాళ్ళు అన్నాడు వాళ్ళ అన్న ఫస్ట్, నీకు ఇంగ్లీష్ చదవరాదని. వాళ్ళ ఫాదర్ కూడా టీవీలో ఏదన్నా వస్తుంటే వీడు చదవడం, మా అమ్మాయి చదవకపోవడంతో కొంచెం అమ్మాయి చాలా లోన్లీగా ఫీల్ అయ్యేది, భయం ఊకనే ఏడిసేది కూడా.
నూనె బాగా
అయితే ఒకరోజు ఎందుకో ఏడు వచ్చేసరికి ఏడుస్తుంది. ఆ అమ్మాయి కూడా చెప్పలే. పక్కన ఇంకో అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఇంగ్లీష్ రాదు, చదవనికి రాదని వాళ్ళ అన్న, వాళ్ళ డాడీ, వాళ్ళ మమ్మీ కూడా బాగా టీచ్ చేస్తారు సార్, అందుకోసం ఏడుస్తుంది అని చెప్పింది.
అందరు తిడుతురు అంటూ
ఇక కొంచెం ఫ్రీగా మాట్లాడేది, కొంచెం నేను ఫ్రెండ్లీగా ఉండేది ఆ పిల్లలతో. సో ఇక నేను అదే దాంతో కమింగ్ ట్వంటీ సిక్స్ జనవరి రోజు మీ అమ్మ మీదనే నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడదులేరా అని చెప్పిన. అని ఆల్మోస్ట్ చదువుతుంది కానీ కొంచెం స్లో లెర్నర్, కొంచెం నత్తి ఉంటుంది అమ్మాయికి. సో అదే ట్వంటీ సిక్స్ జనవరి రోజు సరే బట్టి పట్టించడం, కొంత అవగాహన చేయించి చేయించి వాళ్ళ అమ్మ ఒక వంట వండడం నాకు ఎంతో ఇష్టం, మా అమ్మ పెట్టిన బిర్యానీ ఇంగ్లీష్లో ట్వంటీ సిక్స్ జనవరి రోజు స్టేజ్ మీదనే మాట్లాడింది సార్. సో అందరు కూడా మెచ్చుకురు. ఈ విషయం కూడా మీరు బనాయించిరటగా, అందుకే నేను మీ ముందు ఇప్పుడు మీ బిడ్డతోటి స్పీచ్ ఇప్పిస్తున్నా అని ఇప్పించినాం.
ప్రూవ్ చేస్తుంది.
సో కొంచెం ప్రేమగా చెప్తే నేర్చుకోవడానికి అవకాశాలు. ఇది ఒక
రైట్ సార్. రీసెంట్గా మనకు మీరు అన్నందుకు మొన్న ట్వంటీ సిక్స్ జనవరి నాడు కూడా మనకి బొచ్చన పిల్ల బొచ్చన ఏదో ఒకటి మనకు వాట్సాప్లో వచ్చింది సార్. ఒక పిల్లోడు దాదాపు ఒక పేజ్ మొత్తం బైహార్ట్ చేసిండు, సెకండ్ క్లాస్ పిల్లోడు. ఆ బైహార్ట్ చేసిన విధానంలో చెప్పకుండా ఓన్గా చెప్పేటట్టు మాట్లాడిండు.
ఆ ప్రజెంటేషన్ రీసెంట్గా వీలుంటే మీకు అందరికి పంపుతాను సార్. అది చాలా బాగా అనిపించింది. ఆ దా ఇన్స్పిరేషన్ తోటి మన దగ్గర కూడా పిల్లలు మనం క్లాస్ రూమ్లో అది వినిపిస్తే ఎవరైతే ఈ న్యూనతా భావంతో ఫీల్ అవుతారో ఆ పిల్లలు ఇంప్రూవ్ కావడానికి అవకాశం ఉంటుంది సార్. మిత్రులందరికీ ఒక విన్నపం సార్, కాంప్లెక్స్ వైజ్ మూడు గ్రూపులు ఈ వారంలోనే మిత్రులంతా ఏ కాంప్లెక్స్కి ఆ కాంప్లెక్స్ ఆల్రెడీ మా సంఘం కాంప్లెక్స్ సార్ ఒక గ్రూప్ చేసిండు, సమాచారం పంపిస్తుండు. మిగతా అరూరు మరియు Valigonda కాంప్లెక్స్ కాంప్లెక్స్ వైజ్ గ్రూపులు చేసుకుందాం. అలాగే టోటల్ mandal టీచర్స్ అంతా కలిపి ఆల్రెడీ ఇదివరకు ఉన్నాయి వివిధ రకాలైనటువంటి గ్రూప్స్. సరే, అవి కొన్ని సందర్భాలలో సమాచారం కోసం వాడుకుంటే ముఖ్యంగా మన మన అవసరాల కోసం, మన ఇబ్బందుల కోసం, ఇంకా మనకు కావాల్సినటువంటి ఓన్లీ టీచర్స్కి ఓన్లీ టీచింగ్ లెర్నింగే కాకుండా ఇతర కూడా ఇలాంటి ఇప్పుడు రీసెంట్గా చూసినాయి. మొన్న ఒక one week back Adilabad district అది కొమరంభీం ఆస్తా ఆసిఫాబాద్లో ఒక టీచరు, నేను చిన్ననాడు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం ప్రైమరీ పాఠశాలలో నేర్చుకున్న విధానంలో ఆడినటువంటి ఆటలు అన్నీ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నా ఆయన. సుమారు పద్నాలుగు ఆటలు చూసిన నేను, అసలు చాలా సంతోషం అనిపించింది. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మన పాఠశాలలో జరిగినటువంటి కార్యక్రమాలు ఆయన ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తుండ ఆ సారు అంత ఫ్రీనెస్ తోటి రియల్గా పిల్లలు చాలా సంతోషం అనిపించింది. అందులో మచ్చుకు ఒక రెండు మూడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఒకటేమో ఇట్లా ఇద్దరు ఆటో సార్ ఒక నిమిషం సార్, సరే రైట్, జస్ట్ చూపిద్దాం.
రావాలి
ఇట్లా మనం చేతులు పట్టుకుంటే కింద నుంచి ఒక లైన్ వస్తుంది.
రావాలి.
దాంట్లో ఈ మనమేమో ఇట్లా పట్టుకొని రైట్ పాలు బొంగే పాశం బొంగే అనేటటువంటి నిప్పులు బొంగే అనే
పట్టండి అన్నప్పుడు పట్టేయాలి.
పట్టండి అన్నప్పుడు లాస్ట్ చివరి వచ్చి తక్కిన పడతాం, అలా అవుట్. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు ముందుకు వస్తారు. ఇట్లా ఒక గేమ్ ఆడిపించిండు. తర్వాత జంపింగ్, మనం దుంకడం అంటాం. ఒక ఒకరు బెండ్ అయితే వాళ్ళ మింకలు అందరం వచ్చి దుంకుతుంటారు, అదొక గేమ్ అనిపించింది. తర్వాత ఆ జంపింగ్లో మళ్ళీ మూడు నాలుగు ఐటమ్స్ చూపించిండు. కూర్చొని ఒక కాలు చాపి దాని మీద ఒక చేయి పెట్టి, చేయి మీద ఇంకొక చేయి పెట్టి మెల్లగా పెంచుకుంటూ పోవడం, అదొక గేమ్ ఆడిపించిండు. నెక్స్ట్ ఇట్లా పిల్లలందరూ చుట్టూ కూర్చుంటే ఒక కర్చీఫ్ తీసుకొని చుట్టూ రౌండ్ చేసి వాళ్ళ వెనకాలే గద్దొచ్చి కోడిపిల్ల ఆ గేమ్ ఒకటి ఆడిపించిండు. తర్వాత కూర్చొని ఇసుకల మన కర్ర కర్రపుల్ల దాచిపెట్టి అది తీయడం అదొకటి. నెక్స్ట్ చేతిలో ఇట్లా కొంత ఇసుక పోసి అందులో ఒక ఐటెం పెట్టి దాన్ని తీసుకుపోయి సరౌండింగ్స్ ఫస్టే బౌండరీస్ ఏర్పాటు చేసిండు సార్. అదొకటి. మనమే మనం మనం ఆడుకున్నప్పుడేమో ఇక్కడి వరకు అనేది ఏం చెప్పపోయేది, ఎక్కడ పోసేది. కానీ సార్ అట్లా కాకుండా ఇగో ఇటు సైడ్ మనకి ఈ సైడ్ ఇంతవరకు ఈ సైడ్ ఇంతవరకు ఇట్లా బౌండరీస్ పెట్టిండు. పెట్టి అక్కడ తీసుకుపోయి అయితే ఆడ చేసిన చిన్న టెక్నిక్ ఏంటంటే సారు ఫస్ట్ పిల్లోన్ని నిలబెట్టినప్పుడు నువ్వు ఏ దిక్కునున్నావు అని చెప్పించిండు. అంటే నేను ఇప్పుడు ఉత్తరం వైపు చూస్తున్నాను సార్ అని అన్నాడు. ఎక్కడ వైపు చూస్తున్నావు? ఉత్తరం వైపు చూస్తున్నాను సార్ అన్న తర్వాత పిల్లోని చేతిలో ఐస్క నింపిండు. నింపి ఒక ఐటమ్ అలా చాక్లెట్ పెట్టిండు. చాక్లెట్ పెట్టి అది మూసిన తర్వాత చక్కగా స్ట్రైట్గా ఇప్పుడు go straight and take left, take right, ఇట్లా ఒక ఫోర్ are five directions ఇప్పించిండు. ఇప్పించినాక లా లాస్ట్కి అక్కడికి పోయి బెండ్ అయ్యి లివ్ it అన్నాడు, వదిలేపించిండు. వదిలేపించిన తర్వాత ఏ డైరెక్షన్స్ అయితే ఇచ్చిండో వాటికి రివర్స్లో మళ్ళీ తిరిగి ఆ ప్లేస్కి వచ్చేటట్టు చేసిండు. చేసినాక అప్పుడు మళ్ళీ తర్వాత పోయి నువ్వు ఎక్కడ వదిలేవు ఇప్పుడు తీసుకురాపు అని చెప్పిండు. దానివల్ల పిల్లవాని యొక్క కాన్సన్ట్రేషన్ పెరిగింది సార్. ఫస్టే ఇచ్చిండు ఆయనకి ఇన్స్ట్రక్షన్స్, నువ్వు ఎక్కడెక్కడ పోతున్నావు గుర్తుపెట్టుకో, అట్లయితే నీకు అది దొరుకుతుంది అని చెప్పిండు. అదొక గేమ్. ఇవి చాలా అసలు ఎంత ఆనందంగా అనిపించింది అంటే అవన్నీ రివైజ్ చేసుకుంటుంటే. ఇప్పుడు మనం కనుక లాస్ట్ అవర్ త్రీ థర్టీలో ఈ రకరకాల గేమ్స్ కానీ రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము. ఒక్క వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, ఒకరోజు కానీ రెండు రోజులు కానీ ఈ పాతకాలం నాటి ఈ ఆటలు అయితేనేమి లేదా కొన్ని వాడినటువంటి వస్తువులు అయితేనేమి, ఒకరోజు వస్తువులు ఒకరోజు మధ్యాహ్నం తర్వాత మనకి లాస్ట్ త్రీ థర్టీకి ఒక హాఫ్ అన్ అవర్ వాటికి సంబంధించిన పిక్చర్స్ అప్పుడప్పుడు మనం షేర్ చేసుకుంటున్నాం గ్రూప్లో. అప్పుడు వాడినటువంటి అనేక వస్తువులు సార్, రేడియో అయితేంది, టీవీ అయితేంది, ఇంకా ఇస్రా అయితేంది, కొన్ని రకాల వస్తువుల్ని మన పిల్లలకి ఇప్పుడు అసలు పైసా కైన్సే గుర్తుపట్టట్లేదు. One N P, two N P, three N P already కొన్ని ప్రిజర్వ్ చేసి పెట్టుకున్నాం మనం. అవి ఒకసారి చూపిస్తే ఇలాంటి ఈ కార్యక్రమంలో అలాంటి ఇంట్రడ్యూస్ చేస్తే పిల్లలకి కొంత సమాచారంతో పాటు ఆనందం కూడా లభిస్తుందని భావిస్తున్నాను సార్.
అవును సార్, చిన్నప్పుడు అన్ని కర్ర పుల్లలన్నీ ఒక దగ్గర వేసేసి ఒకదానికి ఒకటి టచ్ కాకుండా తీసేవారు.
అదే మేడం
ఇప్పుడు ఆ పని ఒక్కరు కూడా చేయలేకపోతున్నారు సార్.
సరే మనకి
పెన్నులతో ఆడతారు సార్, పెన్నులు పెన్సిల్తో ఆడాలి.
అవును సార్. ఇది ఇంకొకటి సార్, ఇంకొకటి ఇదేమో పిల్లలకి సార్, ముఖ్యంగా మన పంతులకి పంతులకి ఒక్కటైతే నాకు రీసెంట్గా ఒక వచ్చిన అవగాహన ఐడియా మేరకి ఈ చెట్లు తగ్గిపోయి పొల్యూషన్ పెరిగిపోయింది, ఆక్సిజన్ పర్సంటేజ్ రీసెంట్గా వచ్చిన దాని ప్రకారం మనకి యాక్చువల్గా ట్వంటీ వన్ పర్సెంట్ ఆక్సిజన్ మనకి ఏది ఉండాలి అంటే ఈ రేషియోలో సిక్స్టీ నైన్ పర్సెంట్ జనరల్గా మన బాడీకి మనం తీసుకున్న దాంట్లో వస్తుందని చదువుకున్నా. అంత నాకు సైన్స్ మీద అవగాహన లేదు సార్. ఆక్సిజన్ పర్సంటేజ్ చాలా తగ్గిపోయింది, చెట్లు ముప్పై ఒక శాతం నుంచి ఇరవై నాలుగు శాతం పోయినాయి కాబట్టి. అయితే ఇప్పుడు మనం జనరల్గా మన హెక్టిక్ షెడ్యూల్లో వాకింగ్ అనేది చేస్తున్నాం. ఈ వాకింగ్ చేయడం అనేటటువంటి కార్యక్రమం అదే సెలవుల రోజు అయితేనేమో సన్లైట్ కాకపోకముందుకే వాకింగ్, సన్లైట్ పోయి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో అవి చెట్లు మార్నింగ్ కిరణజన్య సమయక్రియ, సాయంత్రం వాటి వాటి పని గాలి ద్వారా ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి కదా. అందుకనే ఆ టైం అన్నా సాయంత్రం లేదా ఉదయం సూర్యోదయం కన్నా ముందైనా మనం చేసే ఆ నాలుగు అడుగులు ఏదో ఆ టైంలో నడవడం కానీ, లేదా బయటకు వచ్చి మనం శ్వాస తీసుకోవడం కానీ, ఇప్పుడు సార్ చేయించినటువంటి మైండ్ ఫుల్ గేమ్లో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉన్నాయి కదా, అది కానీ బయట మన ఇంట్లోనే బయటికి నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లో బయటకు వచ్చి చేయాలి. ఇంట్లో నైట్ పూట అంతా మనకి ఫ్రెష్ గాలి ఉండదు, అన్నీ మూసేస్తాం కాబట్టి బయటకు వచ్చి చేస్తే అది చాలా రిలాక్స్ అనిపించింది సార్. ఒకరోజు ఈ ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి మార్నింగ్ సూర్యోదయం అప్పుడు వచ్చి ఒక్కసారి ఆ సూర్యుని వైపు ఒక రెండు నిమిషాలు ఒక్క నిమిషం తీక్షణంగా చూసుకుంటూ అన్నీ మర్చిపోయి దాన్ని ఆస్వాదిస్తే మైండ్లో అసలు ఎంత రిలాక్స్ దొరుకుతుందంటే అంతకుముందు పడ్డ స్ట్రెస్ అంతా వెళ్ళిపోతుంది సార్. నైట్ రిలాక్స్ కావడంతో పాటు మన రకరకాల ఒత్తిడి అనేది తగ్గిపోయి చాలా రిలాక్స్ అయినాం. అయితే ఒక రోజేమో ఆ విధంగా సూర్యుని చూడడం, ఒకరోజేమో మనం ఎప్పుడో ఇష్టపడ్డది ఐటమ్ ఏదైనా లేదా గీసినటువంటి పిక్చర్ అయినా మనకు వీలును బట్టి ఒకరోజు ప్రత్యేకంగా ఒకరోజు రెండు రోజులు చూసినా పర్వాలేదు, వారంలో వాటిని చేంజ్ చేసుకుంటే చాలా రిలాక్సేషన్ దొరుకుతుంది సార్. కాబట్టి ఫస్ట్ మనం రిలాక్స్ అవుదాం, తర్వాత పిల్లలకు ఈ హరివిల్లులో రిలాక్స్ చేస్తాం. Thank you.